Hi guys, welcome back to my channel. నేను మీ హర్షిని. సో ఈరోజు ఎక్కడున్నా అనుకుంటున్నారా? మీ అందరికీ కొంతమందికి తెలిసి ఉంటుంది. నేను ఢిల్లీ వచ్చాను మిస్ యూనివర్స్ ట్రాన్స్ కాంపిటీషన్కి. సో కాంపిటీషన్ అయిపోయింది. సో టాప్ 10 విన్నర్స్కి వన్ డే స్టే ఎక్స్ట్రా ఇచ్చారనమాట. సో మేము ఢిల్లీ గ్రూమ్ అవుదాం, తిరుగుదామని చెప్పేసి డిసైడ్ చేసుకున్నప్పుడు తాజ్మహల్ ఇవన్నీ వెళ్ళాలంటే మాకు టైం సరిపోదు, వెళ్ళి రావడానికి దూరం అవుతుందన్న ఉద్దేశంతో లోకల్లో ఉన్న షాపింగ్కి వద్దామని చూసుకున్నప్పుడు సరోజినీ మార్కెట్ చాలా ఫేమస్ అని చెప్పారండి. సో మేము సరోజినీ మార్కెట్కి వచ్చాము. చూడండి, she my friend Rafia and Shreya. Rafia from Chennai, Shreya from Kerala అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి మార్కెట్లో. అతి తక్కువ రేట్లకే దొరుకుతున్నాయి అన్నీ. ఫస్ట్ టైం నేను సరోజినీ మార్కెట్కి వచ్చాను. చాలా చాలా ఫేమస్ సరోజినీ మార్కెట్ అంటే నేను ఇంతకుముందు చాలాసార్లు విన్నా కొంతమంది నోట్లో, కానీ నేను డైరెక్ట్గా రావటం. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్తుంది మా Rafia. So she very active అనమాట. చాలా చాలా యాక్టివ్గా ఉంటుంది. చాలా I mean అసలు డల్గానే ఉండదు. రూమ్లో కూడా మమ్మల్ని ఎర్లీ మార్నింగ్ తను లేసి మమ్మల్ని లేపి లేకు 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 టిఫిన్కి వెళ్దాం, లేకు లేకు రెడీ అవ్వాలి అని రాఫియాకి నాకు ఒక రూమ్ ఇచ్చారనమాట. So I'm very happy. Shreya, she very nice, she from Kerala అనమాట. సో చూడొచ్చండి, ఇక్కడ అన్ని తక్కువ రేటుకి. ఇక్కడ నేను హైదరాబాద్లో 150, 200, 300 పెట్టి కొనుక్కున్న ఇయర్ రింగ్స్ ఇక్కడ జస్ట్ 50 రూపీస్కే దొరుకుతున్నాయి. 30 రూపీస్కి, 50 రూపీస్కే ఇయర్ రింగ్స్ ఉన్నాయన్నమాట. అట్ the same time చూడొచ్చండి, ఎంత మంచి కలెక్షన్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నేనైతే చాలా ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను. ఒక 10 to 15 pairs వరకు ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను. అసలు 50 రూపీస్కేనండి. ఇక్కడ కొన్ని కొన్ని అయితే మనకి 200, 300 కాస్ట్ ఉన్నాయి కూడా అక్కడ. చూడండి, ఒక బ్రాస్లెట్ కొన్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్రాస్లెట్స్ కూడా. ఇవి కూడా మళ్ళీ కలర్ పోవంట, గ్యారంటీ, అసలు కలరే పోవు. ఇక్కడ మనకి 1 గ్రామ్ గోల్డ్ అన్నట్లుగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చండి, కీ చైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో. ఒక కత్తి, అమ్మాయిలకి అవసరమైనటువంటి సేఫ్టీ కత్తి అండి. నేను డైరెక్ట్గా చూడలేదు, టీవీలో సినిమాల్లో చూడటం, కానీ అక్కడ దొరికింది నాకు. లైక్ ఇట్లా ప్రెస్ చేయగానే ఓపెన్ అవుతుంది, మళ్ళీ క్లోజ్ అవుతుంది అనమాట. హ్యాండ్ బ్యాగ్ నైఫ్ అంటారు దాన్ని, అది తీసుకున్నాను. సో మా ఫ్రెండ్స్ కూడా చాలా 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 ఐటమ్స్ తీసుకున్నారనమాట. చూడొచ్చండి, ఎన్ని మోడల్స్ అండి. మేము మొత్తం తిరగటానికి సరిపోలేదండి. ఎంత పెద్ద మార్కెట్ అంటే వన్ ఫుల్ డే సరిపోతుందంట తిరగటానికి. చూడొచ్చండి, ఏ వేదిలో డిఫరెంట్ ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, గల్లీలు గల్లీలుగా గల్లీలు గల్లీలుగా ఉంది. నేనైతే 2 సార్లు తప్పిపోయానండి, తప్పిపోయాను. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడున్నారా, షాప్ నెంబరు, షాప్ పేరు, ఈ గల్లీ నెంబరు అడుక్కుంటూ మళ్ళీ ఫాలో అవ్వకుంటూ వెళ్ళటం అవుతుంది. కొత్తగా వెళ్ళే వాళ్ళు, హిందీ రాని వాళ్ళైతే అసలు తప్పిపోతారండి. గ్రూప్గా వెళ్ళండి, గ్రూప్గానే షాపింగ్ చేసుకోండి ఎప్పుడన్నా వెళ్తే కనుక. నేనే భయపడిపోయాను, హిందీ వచ్చిన నాకే 2-3 సార్లు నేను మిస్ అయిపోయినప్పుడు చాలా భయపడాను. హ్యాండ్ బ్యాగ్స్ చూడొచ్చండి, 100 రూపీస్కే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మోడల్స్ హ్యాండ్ bags దొరుకుతున్నాయి. 100, 150, 200 depends on model అండి.
చూడొచ్చు, మీకు కనిపిస్తున్నాయి. ఎన్ని మోడల్‌లు, ఎంత పెద్ద మార్కెట్‌లో స్ట్రీట్‌లోనండి అన్నీ. ఇగో నేను ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. జస్ట్ 200 రూపీస్ అనమాట. ఈ హ్యాండ్ బ్యాగ్ 200, 150 అనుకుంటా. చాలా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. నాకైతే నచ్చిందండి. మా రాఫియా ట్రాక్స్ తీసుకుంది. నైట్ ప్యాంట్లు, ట్రాక్‌లు ఇవెంత you can't imagine even అండి. చూడొచ్చండి, 200 ఉన్నాయి. 200, 150, 100కే మనకి నైట్ ప్యాంట్లు అన్నీ దొరుకుతున్నాయన్నమాట. టీ షర్ట్లు కూడా అండి 100, 150కి అలా టీ షర్ట్లు దొరుకుతూ ఉన్నాయన్నమాట. సో, నేను నైట్ ప్యాంట్లు, టీ షర్ట్స్, జ్యువెలరీస్ ఏది కావాలన్నా not only one thing అండి, A to Z. మా రాఫియా కొనేసింది. బేరాలు కూడా బాగా ఆడుతుంది అనమాట ఆమె. చూడండి ఎంత బాగా బేరం ఆడుతుందో. తనతో బేరం ఆడేసింది. ప్యాంట్లు చాలా కొనేసింది. ఇగో మా శ్రేయ చూడండి, 100 రూపీస్కి టీ షర్ట్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో, నేను కూడా అక్కడ టీ షర్ట్లు కొన్ని కొనుక్కున్నాను అనమాట. సో, ట్రావెలింగ్కి వీటికి బాగా యూస్ అవుతుంది. <laughs> This is very funny అండి. సరదా సరదాగా మాట్లాడుతుంది అందరితో కూడా. బేరాలు బాగా ఆడుతుంది రాఫియా. సో, ఎంత బ్యూటిఫుల్‌గా ఉందంటే మార్కెట్. బ్యూటిఫుల్ ఏమో కాదండి, చీప్ అండ్ బెస్ట్ అండి. మనం కొన్ని డబ్బులు కనుక పెట్టుకొని వెళ్ళి అక్కడ షాపింగ్ చేసుకొని వస్తే ఏ మాల్స్‌లోకెళ్ళి మనం పెద్ద పెద్ద షాపుల్లో మాల్స్‌లోకెళ్ళి మనం పెద్ద పెద్ద షాపుల్లో వేలు వేలు, వేలు వేలు పోసేస్తాము. అంత అక్కర్లేదండి. ఇక్కడికి వెళ్తే అతి తక్కువలో సేమ్ క్వాలిటీ డ్రెస్సులు దొరుకుతాయి. మరీ నిరుపేదలున్నారు, వాళ్ళు ఇంకా అఫోర్డ్ చేయలేరు అనుకున్న వాళ్ళకి ఇంకా సెకండ్ హ్యాండ్ ఐటెమ్స్ కూడా దొరుకుతాయంట ఇక్కడ. అంటే ఫారిన్ కంట్రీస్‌లో 1 ఆర్ 2 టైమ్స్ వాడి వదిలేసిన బట్టలు ఇక్కడ చాలా దొరుకుతాయి. ఇయర్ రింగ్స్ చూడండండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్, ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ అంటే ఇట్లా అవి చూస్తుంటే అన్నీ కొనేయాలనిపిస్తదండి. ఏది చూసినా మొత్తం కొనేయాలి. ఇదంతా కొనాలి, అది కొనాలి, ఇది కొనాలి, మొత్తం కొనేయాలని అనిపిస్తుందండి నాకైతే. చూస్తుంటేనే కన్నుల పండుగగా అనిపించింది నాకు. It was great experience అండి నాకు సరోజినీ మార్కెట్‌కి వెళ్ళటం అనేది. కానీ నాకు టైము దొరకక నేను చాలా తక్కువ టైము వెళ్ళాము. అంటే మేము 4 to 5, 4 అవర్స్‌లోనే వెళ్ళటం, రావటం, తిరగటం మొత్తం జరిగిందనమాట. కానీ సరోజినీ మార్కెట్‌కి వెళ్ళాలి అంటే మనం ఒక పెద్ద లగేజ్ బాక్స్ తీసుకొని వన్ ఫుల్ డే షాపింగ్‌కి వెళ్తే కానీ మనకి సంతృప్తిగా ఉండదండి. చూడండండి, క్లిప్పులు కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ అన్నీ కూడా చిన్నగా 10 రూపీస్ నుండి, 5 రూపీస్ నుండి అన్ని మార్కెట్స్ అండి. బట్టలు కానుండి, టీ షర్ట్లు కానుండి. I love this market అండి. నిజంగా నెవర్ బిఫోర్. నేను చాలా చోట్ల ముంబైలో గానీ, బాండ్రాలో కానీ, ముంబై బాండ్రాలో ఫేమస్ మార్కెట్ అని విన్నాను. అక్కడ చాలా షాపింగ్ చేశాను. కానీ this is more than that. దానికన్నా బ్యూటిఫుల్. హ్యాండ్ బ్యాగ్ స్టోర్‌కెళ్ళామండి. Branded hand bags first copy బ్రాండెడ్‌లో first copies కూడా ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. వాళ్ళందరూ హ్యాండ్ బ్యాగ్స్ కొన్నారు. నేను ఒకే ఒక హ్యాండ్ బ్యాగ్ కొనుక్కున్నానండి. సో, చాలా చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి. కలెక్షన్స్ కూడా అఫోర్డబుల్ ప్రైస్‌కి వస్తున్నాయండి. అతి తక్కువ రేటుకి చూడొచ్చండి. ఆ కలెక్షన్స్ చూడొచ్చు మీరెంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. ఈ టీ షర్ట్ అక్కడే కొన్నానండి. అక్కడే కొనేసి చలిగా ఉందనేసి షాప్‌లో దూరేసి అక్కడే వేసేసుకున్నా నేను. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఒక చిన్న షార్ట్ టీ షర్ట్‌తో వెళ్ళాను. This is the Sarojini market exit gate అండి. ఎగ్జిట్ 3కి వచ్చేసాం మేము. యాక్చువల్‌గా తిరిగి, తిరిగి, తిరిగి ఎన్ని చాలా ఎగ్జిట్ ఎంట్రీస్ చాలా ఉన్నాయి. ఎగ్జిట్లు కూడా చాలా ఉన్నాయన్నమాట. నైట్ అయితే అట్లా లైట్లు అయితే రోడ్డు పక్కన పర్ఫ్యూమ్స్ కానుండి, వాచ్‌లు కానుండి అతి తక్కువ రేటుకే పట్టుకొని తిరుగుతా ఉంటారండి. ఫస్ట్ కాపీస్ కానీ, ఒరిజినల్స్ ఏంటంటే కొంతమంది హోల్‌సేల్‌లో తీసుకొచ్చేసి ఇక్కడ అంటే ట్యాక్స్‌లు అలాంటివి, షాప్ ట్యాక్స్ ఇలాంటివి ఏమీ లేకుండా మనకి అతి తక్కువ డిస్కౌంట్‌లో ఇస్తూ ఉంటారనమాట. That's the reason అతి తక్కువగా దొరుకుతాయి ఇక్కడ. ఎక్కువ ఛార్జ్ ఏమి ఉండదనమాట. డ్రెస్సులు చూడొచ్చండి. జాకెట్లు కూడా అండి. జాకెట్లు కానుండి, హ్యాండ్ బ్యాగ్స్ కానుండి, చెప్పులు కానుండి, షూ కానుండి, ఎవ్రీథింగ్ నాకు ఇది దొరకదు అనే ఉండదండి. చాలా దొరుకుతాయి. నాకు అనిపించిందండి వన్ డే ముందెళ్ళేసి మిస్ యూనివర్స్ ట్రాన్స్ పేజెంట్‌కి అవసరమైనటువంటి షాపింగ్ మొత్తం ఇక్కడే చేసుకుంటే నాకు తక్కువ రేట్‌లో అయిపోయేదనిపించింది. ఎందుకంటే ఆ షాపింగ్‌కి నేను చాలా ఖర్చు పెట్టేసుకున్నాను బయట కొనేసి. మా శ్రేయ కేరళ నుండి ఇక్కడికొచ్చి షాపింగ్ చేసుకొని అతి తక్కువ బడ్జెట్‌లోనే పెద్ద బ్యాగ్ కూడా, అంటే పెద్ద ట్రాలీ బ్యాగ్ 2000కే కొని ఆ బ్యాగ్ నిండా ఇక్కడే షాపింగ్ చేసుకుని అతి తక్కువ ఖర్చులోనే కంప్లీట్ చేసింది మిస్ యూనివర్స్ ట్రాన్స్ షాపింగ్. నేను మాత్రం చాలా ఖర్చు పెట్టానండి. కానీ I feel next time Delhi వెళ్తే కనుక వన్ ఫుల్ డే మాత్రం నేను సరోజిని మార్కెట్‌కే కేటాయించాలని నిర్ణయించుకున్నానండి. సో, this is the my shopping experience. చాలా కొన్నాను. మొత్తం తీయలేకపోయాను. నేను షాపింగ్ చేస్తున్న టైంలో అంటే వీడియోస్ తీయటానికి వీలు కాలేదండి. కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే ఎక్కడెక్కడ బ్యూటిఫుల్‌గా అనిపించింది అక్కడ వీడియోస్ తీశాను. మొత్తం తీయలేదు. జస్ట్ చిన్న పార్ట్ మాత్రమే వీడియో తీశానండి. ఆ స్ట్రీట్ సరోజిని మార్కెట్ మొత్తం వీడియో తీయాలంటే మనకి 4-5 అవర్స్ వస్తదేమో. వీడియో కూడా ఎవరు చూడరనమాట. అందుకోసమే చాలా కొద్ది వీడియోనే తీశాననమాట. It was మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నాకైతే బ్యూటిఫుల్ ఎక్స్‌పీరియన్స్ అండి సరోజిని మార్కెట్‌లో షాపింగ్ అనేది. I want to go again. నేను మళ్ళీ సరోజిని మార్కెట్‌కి అయితే ఖచ్చితంగా వెళ్తానండి. Thank you so much for watching అండి. చాలామంది వీడియోస్ చూసి నాకు సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా నేను హార్ట్ఫుల్‌గా thank you so much చెప్తున్నానండి. Thank you so much. Finally tuk tuk కూడా ఎక్కేసానండి. ఇది tuk tuk. I love this vehicle అనమాట. చాలా చాలా నచ్చిందండి. సో, ఈ టుక్ టుక్ ఎక్స్‌పీరియన్స్ కూడా నేను చేయటం జరిగింది. Thank you so much for watching. Bye bye.